ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ప్రజా సమస్యలపై భారతీయ జనతా పార్టీ గొంతుక జనతా వారధి కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టరేట్లో పలు సమస్యలను బీజేపీ నాయకులు, అధికారులు దృష్టికి తీసుకుని వచ్చి వినతి పత్రం అందించారు.
రంగంపేటలో వైశ్య కమ్యూనిటీ భవన్ వద్ద మురుగు కాలువ సమస్య, కడియంలో రెండవ బ్రిడ్జి నిర్మాణం అవసరం, కొవ్వూరులో సంక్రాంతి సమయంలో ఎక్స్ప్రెస్ బస్సులు బస్టాండ్ వరకు నడపాలన్న వినతులతో పాటు పలు ప్రజా సమస్యలను, డ్వాక్రా మహిళల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు రొంగల గోపి శ్రీనివాస్, నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ యానాపు యేసు మాట్లాడుతూ ప్రతి శుక్రవారం బీజేపీ రాజమండ్రి కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కారంపై ప్రజాప్రతినిధులు జనతా వారధిలో పాల్గొంటారని, ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు సమస్యలు స్వీకరిస్తారన్నారు. బీజేపీ జనతా వారధి convener M Sivaramakrishna Raju, co convener Bandi Satyaprasad, Kovvur municipal councillor Muralikrishna, Kondapalli Sai, Singala Satyanarayana, Borusu Subrahmanyam, B V Ramarao, Bodapati Mutyalarao, Tallapudi Venkateswararao, Kankatala Muralikrishna తదితరులు పాల్గొన్నారు.
ఆర్టీసీ బస్సులు ఊర్లోకి రావాలి. అర్ధరాత్రి పండుగ సమయంలోని అర్ధరాత్రి ఒక ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు, విద్యార్థులు కానీ చిరు ఉద్యోగులు కానీ వస్తున్నటువంటి వారికి ఇబ్బంది అవుతున్నటువంటి సమస్యలు కానీ, ఇంకా పలు సమస్యలన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ దృష్టికి వచ్చినటువంటి కొన్ని సమస్యల్ని, కడియంలోని ఒక బ్రిడ్జికి సంబంధించినటువంటి సమస్య, సీతానగర్లో ఉండేటువంటి సమస్యలు, ఇలా కొన్ని సమస్యలు మేము పర్యటన చేసినప్పుడు మా మండలాధ్యక్షులు, మా నాయకులు, మా కార్యకర్తలు పర్యటన చేసినప్పుడు వచ్చిన సమస్యల్ని ఈ రోజున అధికారుల్ని వారిని క్లియర్ ఆ సమస్యను క్లియర్ చేయవలసిందిగా మేము అధికారులు కోరడం జరిగింది. మేము ఈ యొక్క సమస్యలను తీసుకొని దాన్ని మళ్ళీ పూర్తిగా నెరవేర్చే వరకు బాధ్యత తీసుకొని ఈ రోజున భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ఈ రోజున జనతా వారధి కార్యక్రమం ద్వారా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వారి సమస్యలు పరిష్కరించుకోవడానికి వారికి వెన్నుదన్నుగా నిలబడేటువంటి వ్యవస్థగా మేము పనిచేస్తామని తెలుపుతున్నాం.